నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం మరోసారి శుభవార్త అందించింది. TET షెడ్యూల్ విడుదలైంది. అక్టోబర్ 24 నుంచి నవంబర్ 23 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. ఈ మేరకు ఇవాళ నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఇక డిసెంబర్ 10 నుంచి పరీక్షలు నిర్వహించనున్నారు. డిసెంబర్ 3 నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక జనవరి 19న ఫలితాలు విడుదల చేయనున్నారు. TET నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈసారి టెట్లో ప్రధానంగా రెండు కీలక మార్పులు జారీ చేసింది. ఇప్పటివరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీ మార్కులు 5% సడలింపు ఇస్తున్నారు. ఇకపై పూర్తిగా ఎన్సిటిఈ నిబంధనలు పాటించాలని స్పష్టం చేసింది. 150 ప్రశ్నలతో 150 మార్కులకు ఆన్లైన్ విధానంలో పరీక్ష నిర్వహించనున్నారు. ప్రశ్నాపత్రం ఇంగ్లీష్తో పాటు ఎంపిక చేసుకున్న భాషలో ఉంటుంది. టెట్లో ఉత్తీర్ణతకు ఓసీలకు 60% కాగా బీసీలకు 50%, ఇక ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు, ఎక్స్ సర్వీస్ మెన్స్కు 40% మార్కులు రావాలి. ఇప్పటికే TET అర్హత సాధించిన వారు మార్కులు మెరుగుదల కోసం మళ్లీ పరీక్ష రాయవచ్చు.